ఎన్నెన్నో ఆశలతో ఎన్నెన్నో ఆశలతో నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. గత చరిత్రను మార్చి ఆంధ్రప్రదేశ్ని అద్వితీయంగా నడపడం కోసం మనందరం చేయి చేయగలిగి ముందుకు సాగుదాం. రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకొని దేశంలోని అగ్రగామి రాష్ట్రంలో తీర్చుకోవడంలో మనం ఎన్ని కష్ట నష్టాలను ఎదుర్కొందాం. జాతి, ప్రాంతానికి, మతాలకు అతీతంగా కలిసికట్టుగా కృషి చేద్దాం. గత అరాచక పరిపాలనకు భిన్నంగా నూతన విధానాలతో ముందుకు సాగి అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరిగేలాగా, పేదరిక నిర్మూలన జరిగేలాగా, బడుగు బలహీన వర్గాల ఉద్ధరణ జరిగేలాగా, ఎన్టీఆర్, అంబేద్కర్ ఆశయాలు ఏదైతే ఉన్నాయో తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు, పనిచేయడానికి ఉపాధి లభించేలాగా చేయటం లక్ష్యంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేయబోతుంది. అనేక సంవత్సరాలుగా నన్ను అభిమానిస్తున్న లక్షలాది మంది అభిమానులకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరి ఆశీర్వచన బలంతో ఈ రోజు వరకు కూడా ఇంత వయసులో కూడా కొనసాగడానికి కారణం మీరు. మీరు చూపిన చొరవతోటి, మీరు చూపిన ఆదరణతోటి ఏడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై ఈ రోజు నా మళ్ళా స్థిరంగా పనిచేయగలుగుతున్నానంటే అది మీరు నాకు ఇస్తున్న నైతిక బలం, స్థైర్యం. దాన్ని నిలబెట్టుకుంటాను. కార్యకర్తలకు న్యాయం చేసిన కోసం ఎన్నో సంవత్సరాలుగా అంటిపెట్టుకుని పార్టీ కోసం శ్రమిస్తున్న కార్యకర్తలను అందుకో ఆదుకోవటం కోసం నా శక్తివంతం లేకుండా కృషి చేస్తానని తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.